Allu Arjun కోసం పెరిగిపోతున్న దర్శకుల వెయిటింగ్ లిస్ట్. ముందుగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంతా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందు మన channel movie reviews, movie updates miss కాకుండా బెల్ ఐకాన్ ఆన్లో పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఏ వీడియో ఇచ్చినా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. మరి లేట్ చేయకుండా టాపిక్కి వెళ్ళిపోదాం. పుష్ప సినిమా తర్వాత సక్సెస్ రేట్ అయితే బాగా పెరిగిందని చెప్పొచ్చు అల్లు అర్జున్కి. అయితే పాన్ ఇండియా రేంజ్లో అయితే తనకు మంచి ఒక మార్కెట్ డిమాండ్ అయితే పెరిగింది. అయితే బాగా రెమ్యూనరేషన్తో పాటు మంచి స్టా స్టార్డమ్ అయితే పెరిగింది. ఇక పుష్ప టూ కూడా సినిమా షూటింగ్ అయితే బిజీ బిజీగా ఉందని చెప్పాలి. అయినా కూడా ఎప్పుడెప్పుడు పుష్ప టూ వస్తుంది ఆడియన్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. అయితే మరోవైపు ఈ సినిమా షూటింగ్ అయితే నైంటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయ్యింది. అయితే ఈ మూవీ అయితే త్వరలో అయితే ఆడియన్స్ మీద రాబోతుంది. అయితే ప్రస్తుతం అల్లు అర్జున్ డైరెక్ట్ వెయిటింగ్ లిస్ట్లో చాలామంది ఉన్నారని చెప్పొచ్చు. అయితే పుష్ప టూ అయితే టెన్ పర్సెంటేజ్ పూర్తి అయిపోతే మూవీ అయితే కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత అల్లు అర్జున్ నెక్స్ట్ మూవీ ఏంటంటే ఫ్యాన్స్ అయితే కామెంట్స్ అయితే అడుగుతున్నారు. అయితే అల్లు అర్జున్ కూడా నెక్స్ట్ ఏ డైరెక్టర్ చేయాలని కన్ఫ్యూజ్లో ఉందని చెప్పొచ్చు. అయితే చాలామంది స్టార్డమ్ డైరెక్టర్లు అయితే అల్లు అర్జున్ చేద్దామని అయితే వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారంట. అయితే పుష్ప తర్వాత గ్రీన్ సిగ్నల్ ఎవరికి ఇద్దామని, ఏ దర్శకుడు ఇద్దామని వెయిట్ చేస్తున్నాడు అల్లు అర్జున్. అయితే ఆ సినిమా వివరాలు అయితే రీసెంట్గా అయితే మన ఛానల్లో అయితే అప్డేట్గా మారింది. ఇక పుష్ప సీక్వెల్ తర్వాత trivikram srinivas అయితే ఒక ప్రాజెక్ట్ చేద్దామని అయితే ఎప్పటి నుంచే టాక్ అయితే బయట చాలా ఎక్కువ వినిపిస్తుంది. దీని తర్వాత త్రివిక్రమ్ చెప్పిన లైన్ అల్లు అర్జున్ బాగా నచ్చడంతో అయితే సినిమా సెట్స్ మీదకి వెళ్తున్న అయితే రూమర్స్ ఎక్కువ వినిపించాయి. ఇక సందీప్ రెడ్డి వంగతో అయితే సైతం మరో సినిమా చేస్తాడని అయితే ఇదొక టాక్ అయితే చాలా కాలం నుంచి వినిపిస్తుంది. మరి సందీప్ రెడ్డి వంగ అయితే ప్రస్తుతం స్పిరిట్ మూవీలో అయితే బిజీగా ఉన్నారని చెప్పుకోవాలి. ఇకపోతే మరో డైరెక్టర్ ఎవరంటే వేణు శ్రీరామ్ అని చెప్పాలి. వకీల్ సాబ్ మూవీతో మంచి బ్లాక్ బస్టర్ అందించిన ఈ డైరెక్టర్ ఇప్పుడు అల్లు అర్జున్తో మూవీ చేయడానికి అయితే రెడీగా ఉన్నాడట. స్టోరీ కూడా రెడీ చేయడంతో దానికి కూడా అల్లు అర్జున్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేయడం తెలుస్తుంది. ఇంకా నెక్స్ట్ బోయపాటితో అయితే నెక్స్ట్ మూవీ ఉంటుందని అది కూడా అనౌన్స్మెంట్ అయితే బయటికి వచ్చింది లీక్. మరి ఆ మూవీ కూడా సెట్స్ మీదకి వెళ్తుందా లేదని కన్ఫర్మేషన్ కూడా ఇప్పటికీ అయితే బయటికి రాలేదు. ఇకపోతే వీరిద్దరు కాంబినేషన్తో అయితే వచ్చిన సరైన మంచి బ్లాక్ బస్టర్ తెచ్చుకుంది. ఇక ఈ మూవీ అయితే సెట్స్ మీదకి వెళ్తే ఇంకొక బ్లాక్ బస్టర్ మూవీ పక్కన అయితే ఫ్యాన్స్ అయితే ఎంతగానో చూస్తున్నారు. ఇక koratalashiva డైరెక్షన్లో కూడా ఒక మూవీ వస్తుందని ఎప్పటి నుంచి టాక్ అయితే గట్టిగానే వినిపిస్తుంది. అయితే ఈ లోపు అయితే ఇంకా అట్లీతో అయితే సినిమా చేస్తానని రీసెంట్గా అయితే మొన్న అయితే ఇంకా ఇంటర్వ్యూలో తెచ్చాడు. చాలామంది స్టార్డమ్తో డైరెక్ట్తో మూవీ చేస్తానని అయితే అనౌన్స్మెంట్ చేయగా అది టాక్ అయితే వైరల్గా మారింది. అయితే షారుఖ్ ఖాన్తో జవాన్ మూవీతో హిట్ కొట్టిన అట్లీ సైతం అల్లు అర్జున్కి అయితే ఒక కథ కూడా చెప్పి ఓకే చెప్పాడంట. అయితే జవాన్ మూవీ క్లిక్ అవడంతో అయితే నెక్స్ట్ మూవీ అయితే అట్లీ అట్లీతో అయితే ఉంటుందని అయితే తెలుస్తుంది. అయితే trivikram srinivas అలాగే బోయపాటి, koratalashiva వీళ్ళందరూ అయితే సందీప్ రెడ్డి వంగాన్ని పక్కన పెట్టి ఇప్పుడు నెక్స్ట్ అయితే అల్టీ అయితే మూవీ చేస్తానని తెలుస్తుంది. మరి ఈ మూవీ అయితే మంచి స్టైలిష్ మూవీ అని, అలాగే అనిరుద్ధ్ కూడా ఈ మూవీకి అయితే సింగింగ్ అందిస్తాడని తెలుస్తుంది. మరి ఈ మూవీ ఎంతవరకు హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో మరి చూడాలి. మరి అయితే పుష్ప టూ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్న కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ ఏ వీడియో వచ్చిన నోటిఫికేషన్ రాదు ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you friends.